నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని వైష్ణవ గ్రాండ్ హోటల్లో జరిగిన చోరీని పోలీసులు ఛేదించారు. హోటల్లో టీ మాస్టర్గా పనిచేసిన మహ్మద్ రహీం ఖాన్ ఈ చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. హోటల్లోని నగదు లావాదేవీలను గమనించిన రహీం వాటిని దొంగిలించేందుకు ప్రణాళిక రచించాడు. రాజస్థాన్కు చెందిన తన స్నేహితులు ఇక్బాల్ ఖాన్, లాలూ ఖాన్లతో కలిసి రహీం ఈ నెల ఐదున తెల్లవారుజామున రెండు గంటలకు హోటల్లో చోరీ చేశాడు. నిందితులు ఆ సొమ్మును జగ్గయ్యపేట దుర్గా కాలనీలో ఉంచి అక్కడి నుంచి పారిపోయారు. డబ్బు కోసం తిరిగి వస్తున్నారన్న విశ్వసనీయ సమాచారంతో దాడి చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి అరవై ఆరు లక్షల యాభై వేల రూపాయల నగదు, ఒక ద్విచక్ర వాహనం, మూడు సెల్ ఫోన్లు, చోరీకి ఉపయోగించిన పనిముట్లను స్వాధీనం చేసుకున్నారు.
వైష్ణవి గ్రాండ్ అనే రెస్టారెంట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఎయిటీ లాక్స్ వరకు క్యాష్ వాళ్ళు అప్పుడే ఆ, తీసుకుని వచ్చి ఆడ పెట్టడం జరిగింది. మెయిన్ అక్యూజ్డ్ వీళ్ళు రాత్రిపూట సమయంలో టూ ఓ క్లాక్ కి లాక్ కి బ్రేక్ చేసి రూమ్ లో ఉన్న బ్యాగ్ తీసుకొని వాళ్ళు మళ్ళీ పారిపోవడం జరిగింది. ఆ, మొహమ్మద్ రహీం ఇతను A one, A two is Iqbal Khan, A three is Lalu Khan. వీళ్ళ దగ్గర నుంచి మనం ఇప్పుడు మొత్తం sixty six point five lakhs cash plus ఒక బైక్, ఒక స్క్రూ డ్రైవర్, అఫెన్స్ చేయడానికి వాడి- వాడిన స్క్రూ డ్రైవర్, ఒక సుత్తి కూడా మనం రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఎయిటీ లాక్స్ దొంగతనం అయితే అందులో మొత్తం sixty six point five lakhs within span of one week recover చేయడం జరిగింది.